ఇదేందయ్యా ఇది? ఈ టాలీవుడ్ విలన్ ఒకప్పటి స్టార్ హీరోయిన్ అంజలా జవేరి భర్త. తెలుగులో ఈ అమ్మడు ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ఆకట్టుకుంది. అప్పటి జనరేషన్ స్టార్ హీరోలందరితో నటించి మెప్పించింది ఈ ముద్దుగుమ్మ. మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఇలా స్టార్ హీరోలతో సూపర్ హిట్ సినిమాలు చేసింది అంజలి. వెంకటేష్తో ప్రేమించుకుందాంరా, దేవిపుత్రుడు, నాగార్జునతో తెలుగు ఇండస్ట్రీలోకి చాలా మంది ముద్దుగుమ్మలు పరిచయం అయ్యారు. ఒకప్పుడు ఎంతో మంది హీరోయిన్స్ టాలీవుడ్ను ఏలారు. ఇప్పుడున్న హీరోయిన్స్ ఒకటి రెండు సినిమాలు చేసి మాయం అవుతున్నారు. కొంతమంది ఇతర భాషల్లో సినిమాలు చేస్తూ బిజీగా మారిపోతున్నారు. ఇక ఒకప్పుడు తన అందం, అభినయంతో ప్రేక్షకులను ఆకట్టుకున్న ముద్దుగుమ్మ అంజలా జవేరి. ఈ ముద్దుగుమ్మ తన అందం, నటనతో తెలుగు ప్రేక్షకుల మనసు దోచేసింది. కాగా అంజలిని టాలీవుడ్కు పరిచయం చేసింది విక్టరీ వెంకటేష్. వెంకటేష్ హీరోగా నటించిన ప్రేమించుకుందాంరా సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టింది అంజలా. అప్పటిలో ఈ అమ్మడు యూత్ ఆరాధ్య దేవత. తెలుగులో ఈ అమ్మడు ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ఆకట్టుకుంది. అప్పటి జనరేషన్ స్టార్ హీరోలందరితో నటించి మెప్పించింది ఈ ముద్దుగుమ్మ. మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఇలా స్టార్ హీరోలతో సూపర్ హిట్ సినిమాలు చేసింది అంజలా. వెంకటేష్తో ప్రేమించుకుందాంరా, దేవిపుత్రుడు, నాగార్జునతో చందమామ రావే, చిరంజీవితో చూడాలని ఉంది, బాలకృష్ణతో నరసింహనాయుడు, భలేవాడివి బాసులాంటి సినిమాలు చేసి సక్సెస్ అందుకుంది. ఇక అంజలా జవేరి తెలుగుతో పాటు హిందీలోనూ సినిమాలు చేసింది. ఆ తర్వాత తిరిగి తెలుగులో ప్రేమ సందడి, ఆప్తుడు సినిమాలు చేసింది. అలాగే శంకర్దాదా ఎంబీబీఎస్ సినిమాలో చిన్న గెస్ట్ రోల్ చేసింది. వీటితో పాటు శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన లైఫ్ is beautiful సినిమాలోనూ మెరిసింది. ఆ తర్వాత పూర్తిగా సినిమాలకు దూరం అయ్యింది అంజలా జవేరి. అయితే ఈ అమ్మడు ఇప్పటికి కూడా అదే అందంతో కళ్ళు చెదిరేలా ఉంది. అయితే ఆమె భర్త గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. అంజలా జవేరి భర్త టాలీవుడ్ నటుడే. అతని పేరు తరుణ్ అరోరా. అంజలా, తరుణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆయన తెలుగులో పలు సినిమాల్లో నటించి మెప్పించాడు. మెగాస్టార్ కంబ్యాక్ మూవీ ఖైదీ నెంబర్ 150 సినిమాలో విలంగా చేశాడు. జయజానకి నాయక, కాటమరాయుడు, అమర్ అక్బర్ ఆంటోనీ, అర్జున్ సురవరం వంటి సినిమాల్లో నెగటివ్ రోల్స్ చేశాడు తరుణ్ అరోరా. తెలుగుతో పాటు హిందీలోనూ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు ఈ స్టైలిష్ విలన్. anjali zaveri, తరుణ్ అరోరాకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో viral అవుతున్నాయి. ఈ అమ్మడి భర్తను చూసి షాక్ అవుతున్నారు నెటిజన్స్. ఈ ఇద్దరి ఫోటోలపై మీరు ఓ లుక్కేయండి.
ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.